ఇక డీటెయిల్స్ చూస్తే మూసీ నది వైపు హైడ్రా బుల్డోజర్లు దూసుకెళ్లనున్నాయి. ఈ వీకెండ్లో మూసీ రివర్ ఆక్రమణల కూల్చివేతలపై హైడ్రా ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగానే శని ఆదివారంలో భారీగా మూసీ ఆక్రమణల కూల్చివేతలు కొనసాగించనుంది. రెండు రోజుల్లో కూల్చివేతలు ఫినిష్ చేసేలా హైడ్రా టార్గెట్ పెట్టుకుంది. డే అండ్ నైట్ కూల్చివేతలు చేసేలా హైడ్రాకు అదనంగా సిబ్బందిని నియమించుకుంది. గోల్నాక, చాదర్ఘాట్ చాదర్ఘాట్ మూసరాంబాగ్ ఏరియాల్లో మూసీ ఆక్రమణల కూల్చివేతకు రంగం సిద్ధం చేసింది. కాగా హైడ్రా అధికారులు ఇప్పటికే ఒక వెయ్యి మూడు వందల యాభై మందికి నోటీసులు జారీ చేసింది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల ఇళ్లను మార్కు చేసిన హైడ్రా మూసి నివాసితుల కోసం డబల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయింపు చేసింది. నేడు మేడ్చల్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల పరిధిలో మూసి నివాసితుల ప్రాంతాలకు కలెక్టర్లు వెళ్లనున్నారు. మూసి ఆక్రమణల వివరాల సేకరణను ఇప్పటికే రెవెన్యూ, హైడ్రా అధికారులు ప్రారంభించారు. వారం రోజుల్లో ప్రజలను ఒప్పించి ఇళ్లను ఖాళీ చేయించేలా తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా special correspondent Teja phone in ద్వారా అందిస్తారు. Yes Teja.
Sanjana, మొత్తంగా చూస్తే ఆ ఇటు హైడ్రా అయితే మరింత దూకుడు పెంచింది అన్నట్లుగానే చెప్పాలి. ఇప్పటికే ఇటు చెరువులు, హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి చెరువులు, కుంటలు, నాలాలు ఏవైతున్నాయో వాటిపైన అక్రమ నిర్మాణాలు జరిగినాయి. వాటన్నింటి కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కూడా నేలమట్టం చేసుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. ఇదే నేపథ్యంలో ఇక మూసీ పైన కూడా పూర్తి స్థాయిలో ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డైరెక్షన్స్ తో అయితే మాత్రం హైడ్రా అధికారులు పూర్తిగా దృష్టి సారించారు అన్నట్లుగానే మనం చెప్పాలి. మొత్తంగా ఇప్పటికే పదమూడు వేలకు పైగా కూడా ఇటు మూసీ పరివాహక ప్రాంతం యాభై రెండు కిలోమీటర్ల మేర వ్యాపించి ఉన్నటువంటి ఈ మూసీ పరివాహక ప్రాంతం ఆ పరిధిలో మొత్తంగా పదమూడు వేల వరకు కూడా ఈ అక్రమ నిర్మాణాలు గుర్తించినటువంటి పరిస్థితి ఉంది. అయితే తాజాగా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం పదమూడు వందల యాభై వరకు కూడా ఆ ఇళ్లకు అయితే మాత్రం హైడ్రా నోటీసులు పంపించినటువంటి పరిస్థితి ఉంది. అయితే వీటిపైన పూర్తి స్థాయిలో ఇటు రెవెన్యూ అధికారులు కావచ్చు, హైడ్రా అధికారులు కావచ్చు, మొత్తంగా ఏ మేరకు ఆక్రమణలకు గురయ్యాయి, ఎన్ని అక్రమ కట్టడాలు ఉన్నాయి అనేటువంటి అంశం పైన మాత్రం పూర్తిగా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిశీలన అంతా కూడా పూర్తయిన తర్వాత మాత్రం ఆ పూర్తి స్థాయిలో హైడ్రా అధికారులు చర్యలు తీసుకోబోతున్నారు అన్నట్లుగానే చెప్పాలి. మొత్తంగా తాజా సమాచారం ప్రకారం అయితే పదమూడు వందల యాభై వరకు కూడా ఆ ఈ హైడ్రా అధికారులు అయితే మాత్రం ఈ మూసీ పరివాహక ప్రాంతంగా అక్కడ ఆక్రమి ఆక్రమించబడినటువంటి పదమూడు వందల యాభై ఇళ్లకైతే మాత్రం హైడ్రా నోటీసులు జారీ చేసింది అన్నట్లుగా మనం చెప్పాలి Sanjana.
Right, thank you for the updates Teja.